సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మరియు ఎస్పీ పరితోష్ పంకజ్ భారీ వర్షాల కారణంగా జిల్లా అధికారులతో కలిసి వరద ప్రభావ ప్రాంతాలను పరిశీలించారు. భారీ వర్షాలు వరద ప్రవాహాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య అన్నారు. ఎస్పీ పరితోష్ పంకజ్తో కలిసి వరద ప్రభావ ప్రాంతాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ గర్భిణీ స్త్రీలను ముందుగానే సమీప ఆసుపత్రులకు తరలించాలని అన్నారు. బ్రిడ్జిలు వాగులు వంకల వద్దకు ప్రజలు వెళ్లరాదని, అత్యవసర పరిస్థితుల్లో తప్ప ప్రజలు బయటకు రావద్దని కలెక్టర్ పి ప్రవీణ్య అన్నారు. అత్యవసర నిమిత్తం కంట్రోల్ రూమ్ నెంబర్ 08455276155కి కాల్ చేసి చెప్పాలని కలెక్టర్ అన్నారు.
ఎవరికి?
అంటే ఇప్పుడు లారీస్ వెళ్తాయి ఇక్కడ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి లారీస్, రిలేటివ్స్ కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు అక్కడనే కాబట్టి
కంపెనీస్ లో ఎంప్లాయీస్ మొత్తం ఇక్కడ నుంచి మైనింగ్. ఆల్టర్నేట్ రూట్ ఉంది ఎక్కడ నుంచి? మన హైవే నుంచి ఉంది సార్.
సపోజ్ వాళ్ళు తిరిగి రావాలంటే
ఇంకొంచెం షార్ట్ కట్ లాగా రూట్ చేసాం.
ఎంత పాపులేషన్ అంటే?
ఇది నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇది
నారింజ బ్రిడ్జ్ మనం గేట్ లిఫ్ట్ చేస్తే
స్ట్రీమ్ ఉందా?
ఉంది. మన ఇటుకుంటా
ఇది మన హైవేనా?
బీదర్ హైవే, మన నారాయణ నగర్ కూడా బీదర్ హైవే.
బీదర్ ఇది బుచ్చినల్లి బ్రిడ్జ్. మనం ఇటు వచ్చినాము ఇక్కడ నుంచి కేమ్ లైక్ this.
మనకి హిస్టరీ కూడా లాస్ట్ ఇయర్ ఒకటే హిస్టరీ మేడం, ఎర్లియర్ ఎప్పుడు హిస్టరీ లేదు.
సో వీళ్ళందరూ సపోజ్ సత్వర్ వాళ్ళు ఇటు వెళ్ళాలంటే ఇక్కడి నుంచి వెళ్తారు.
హైవే నుంచి.
బుద్ధిపాటి వాళ్ళు
అటు నుంచి వెళ్ళొచ్చు సార్. మొన్న వెళ్ళి బొంగూరు టు మళ్ళీ హైవే వచ్చేస్తారు సార్.
మొగడంపల్లి మేడం, ఇక్కడ sub centre
primary health sub centre మీ దగ్గర ఉంది,
Primary health centre, sub centre
Mogudampally.
ఉన్నారా?
ఉన్నారండి డాక్టర్ రోజు
ఇక్కడ ఈ ఊరు వాళ్ళ ఏం అటు వెళ్తూ ఉంటారా మీరు?
విలేజర్స్ జనరల్గా.
ఏం మీ బంధువులు ఉన్నారా? ఏమి అటు బీదర్కి హైవే నుంచి వెళ్ళొచ్చు కదా, ఇటు నుంచి వెళ్తారు.
అక్కడ వెళ్తే మేడం ఎక్కువ ఇక వాగు వస్తే
కొంచెం ఊర్లో అందరికీ చెప్పండి, ఎవరు ఒక 4-5 రోజులు దాటద్దు.
మ్యాక్సిమం వారు ఇది వస్తే రా మేడం. ఇక మేము ఈ వాగు వస్తే రా
ఏదో తక్కువ ఉంది కనిపిస్తుంది బండి వెళ్ళిపోతుంది అట్లాంటివి కూడా ఏం ప్రయత్నాలు చేయొద్దు.
మేడం. ఇంతకుముందు జరిగింది పోయిన సంవత్సరం ఇట్లే, మేము అట్లే ఎవరు పోము.
అన్ని ఊర్లో ఒకసారి జరిగిన తర్వాతనే నేర్చుకుంటున్నారు, జరిగే ముందు చెప్తే ఎవరు వినట్లేదు.
సార్లు.
This is national highway కదా ఇది.
7 gate.
ఇందాక చూపించినట్టు ఆ ఎంట్రీ పాయింట్ క్రాస్ అవుతుంది.